హలో అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మా అందరికైతే చాలా స్పెషల్ డే. అదేనండి, ఈరోజు మా పాప బర్త్డే. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనమాట. ఈరోజు మా పాప బర్త్డే. సో తనకి బర్త్డే గిఫ్ట్ ఏం కావాలి అని అడిగితే, నాకు బర్త్డే గిఫ్ట్ ఏమొద్దు కానీ నేను మా ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి ఇన్వైట్ చేసుకుంటా, స్కూల్ ఫ్రెండ్స్ అని చెప్పింది. అలాగే స్ట్రీట్లో ఉన్న పిల్లలందరికీ కూడా నేను భోజనాలు పెడతా మమ్మీ అని చెప్పింది. సో అన్నం పెడతా అంటే ఎవరు వద్దంటాం చెప్పండి, అందుకని సరే అని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే అయినా సరే స్వీటీ అడిగింది కాబట్టి చేయాల్సి వచ్చింది నాన్ వెజ్ ఇంట్లో. ఇంకా బర్త్డే కోసం ఇలా త్రీ లేయర్స్తో లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా చికెన్ కర్రీ అయితే వండేసాను, రెండు గిన్నెలలో అన్నం కూడా వండేసాను. ఇంకా ఈలోపు పిల్లలందరూ అయితే రెడీ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళే స్వీటీ స్కూల్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అనమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ అడిగి ఇంటికైతే వచ్చారు. ఇంకా ఈలోపు నేను కూడా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇంకా పిల్లలందరూ రీల్స్ తీద్దాం అనుకున్నారు, కేక్ కటింగ్ అయ్యేలోపు టైం పడుతుంది కదా అని. చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి, ఇక ఈ సాంగ్కి అయితే రీల్ చేశారు. చాలా ఖుషి అయ్యారు ఫ్రెండ్స్ అంతా. ఇంకా తర్వాత చీకటి అవుతుంది. ఇక స్ట్రీట్లో పిల్లలందరినీ కూడా పిలుచుకుందనమాట పాప. ఇంకా చీకటి అయితే వాళ్ళ పేరెంట్స్ పిలిస్తే మళ్ళీ వెళ్ళిపోతారు కదా అని ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. కేక్ అయితే ఇలా తన ఫోటో పెట్టి ఫోటో కేక్ అయితే చేయించాము. అది కూడా తనే సెలెక్ట్ చేసుకుందనమాట. ఇలా ఉంది కేక్.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Krishna. Happy birthday to you. ఏ అందరూ హాయ్ చెప్పు. హాయ్. ఏ చెప్పురా, వాడికైతే మూడ్ లేదు. అందరు ఇటు చూడరు ఒకసారి.
ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది. కానీ ఫోటో కేక్ అని చేపిస్తాంలే కానీ పిల్లలు అడిగారు కదా ఎందుకు వాళ్ళని బాధ పెట్టడం అని చేపిస్తాం. కానీ అది కట్ చేసేటప్పుడు మాత్రం కట్ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపించింది. బర్త్డే రోజు ఇలా ఫోటో కట్ ఫోటోని కట్ చేసినట్టుగా ఏంటి అనిపించింది నాకైతే. కానీ ఆ టైంలో అంటే తను మళ్ళీ అలుగుతుంది అని అయితే నేను ఏమనలేదు, కానీ నాకెందుకో కొంచెం ఫోటో కట్ చేసేటప్పుడు ఇబ్బంది అనిపించింది. కాబట్టి ఇంకోసారి అయితే ఫోటో కేక్ లాంటివి చేయించొద్దు అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా తర్వాతనైతే అర్థమయ్యేటట్టు చెప్పాను పాపకి, ఫోటో కేక్ బర్త్డే రోజులో కట్ చేసుకుంటా అంత మంచిగా అనిపించలేదు నాకు అని చెప్పిన. అయితే అయినా ఇంకోసారి ఏమొద్దురా, ఏదో ఒకసారి అయితే చేయించుకున్నాం కదా అని చెప్పింది పాప కూడా. ఇంకోసారి అయితే నేను అనుకుంటున్నాను బాబుకు కూడా ఇంకోసారి ఫోటో కేక్ అయితే చేయించాలనుకోవట్లేదు. ఎందుకంటే వాడు అడిగాడు అనమాట, అక్కకి ఫోటో కేక్ చేయించారు కదా, నెక్స్ట్ బర్త్డే నా బర్త్డేకి కూడా ఫోటో కేక్ చేయించాలి అంటే సరేలే అన్నానులే. కానీ ఇప్పుడు నాకు కేక్ కట్ చేసేటప్పుడు అసలు మంచిగా అనిపించలేదు. అందుకని నేనైతే వాడికి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. వేరేదేదో చించాన్ బొమ్మ కేక్ అన్నాడు అనమాట. సరే కార్టూన్ కదా ఓకే అన్నాను. ఇంకా వీళ్ళంతా స్వీటీ ఫ్రెండ్స్. ఇక వాళ్ళకి తోచిన గిఫ్ట్ అయితే తెచ్చి ఇచ్చారు, ఫొటోస్ దిగారనమాట అంతా.
చాలా ఎంజాయ్గా ఉంది పాప అయితే. ఫ్రెండ్స్ అందరు వచ్చేసరికి తనకైతే ఏం దొయలే కూడా. నేను వంట చేసుకునే లోపు బ్యాలెన్స్ అవన్నీ పెట్టుకొని డెకరేట్ చేసుకోండి అని చెప్తే వాళ్ళు మాకు ఏ డెకరేషన్ వద్దు అని బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చొని ముచ్చట్లు వేసుకుంటూ ఉన్నారనమాట. సరే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, ఇప్పుడు కలిస్తే ఇంటి దగ్గర మళ్ళీ ఎప్పుడు కలుస్తారో అనుకున్నాను. అంటే స్కూల్లో రెగ్యులర్గా కలుస్తారులే కానీ ఇంత ఫ్రీడమ్ ఉండదు కదా, స్కూల్లో ముచ్చట్లు ఎక్కువ పెట్టుకోరు కదా, అందుకే నేను కూడా సరేలే అనుకున్నాను. అందుకే డెకరేషన్ అయితే ఏం చేయించలేదనమాట, జస్ట్ కేక్ కట్ చేయించాము నార్మల్గానే. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చి ఉన్నారనమాట ఇక్కడే. మా ఇంట్లో బర్త్డేకి అయితే పిల్లలతో హడావుడే ఉంటుందన్నమాట. సాయంత్రం ఐదింటి నుంచి స్టార్ట్ అవుతుంది హడావుడి. ఇక కేక్ కట్ చేసి మళ్ళీ అయిపోయిన దాకా కూడా మాకు ఇంటి నిండా చుట్టాలు వచ్చిన ఫీల్ ఉంటుంది. మాకైతే చాలా కలకలగా ఉంటుంది ఇల్లంతా కూడా. ఇంకా వీళ్ళంతా మా స్ట్రీట్లో పిల్లలు అనమాట, స్వీటీ ఫ్రెండ్స్. ఇంకా అందరితో కూడా ఫోటోలు దిగేసింది. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే మనం పెద్దవాళ్ళం తోడుకి ఎలా చూసుకుంటామో ఈ పిల్లలు కూడా సేమ్ అండి. ఇలా మనమందరం కలిసి వెళ్దాం, మనమందరం కలిసి వెళ్దామని వా వాళ్ళలో వాళ్ళే బ్యాచ్లు చేసుకుంటున్నారనమాట. ఇంకా ఎవరి ఫ్రెండ్స్ని వాళ్ళు చూస్ చేసుకొని వెళ్తున్నారు. ఇక మా వాడైతే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు మమ్మీ అక్క బర్త్డే కానీ, ఇంకా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చాడు. వీడైతే ఇక మస్తు పోటీకి వస్తాడండి. అక్క ఫ్రెండ్స్ వస్తే నా ఫ్రెండ్స్ కూడా వస్తారు. అంటే బర్త్డే కదా నాన్న ఎవరు వద్దంటారు తీసుకొచ్చుకోమని చెప్తే ఇక వాడి గ్యాంగ్ను కూడా తీసుకొచ్చుకున్నాడు అనమాట. ఇక అందరు ఫోటో దిగడం అయిపోయిన తర్వాత ఇక పిల్లలందరికీ కేక్ కట్ చేసి ఇద్దామని అయితే కట్ చేశాను. చెప్పాను కదండి కట్ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అనిపించిందని నిజంగానే. కాకపోతే పిల్లలకి కట్ చేయడం రాదు కదా అని నేనే కట్ చేయాల్సి వచ్చింది మళ్ళీ. ఇంకా అప్పుడే స్వీటీ వాళ్ళ డాడీ బయటకు వెళ్ళాడు అనమాట. సో నేనే కట్ చేయాల్సి వచ్చింది. ఇంకా తనైతే అనుష అని మా ఇంటి పక్కన ఫ్రెండ్ అనమాట. ఇంకా హనీ పాప హడావుడి చాలా ఉంటుంది కానీ స్వీటీ ఫ్రెండ్స్ అందరినీ చూసి ఆమె కొంచెం షాక్లో ఉందన్నమాట. ఎప్పుడు ఇల్లు ఖాళీగా ఉంటుంది కదా, ఫ్రెండ్స్తో నిండిపోయేసరికి ఏం మాట్లాడకుండా అయిపోయింది. ఇంకా చీకటి అయిపోయింది కదా అనేసి ఇక భోజనాలు అయితే స్టార్ట్ చేసినాము. పిల్లలందరినీ రౌండ్గా కూర్చోబెట్టి నేను మా ఫ్రెండ్ అయితే వాళ్ళందరికీ వడ్డిద్దామని అయితే కూర్చోబెట్టామన్నమాట. పెద్దోళ్ళకి వడ్డీయడం అయితే చాలా ఈజీ, కానీ పిల్లలకి వడ్డీయాలంటే మాత్రం కష్టమేనండి. ఇంకా చికెన్ కర్రీ ఇది పచ్చి పులుసు కూడా చేశాను పక్కన, పిల్లలు ఎవరైనా చారు అడుగుతారని. ఇంకా తర్వాత రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకైతే వడ్డీయడం స్టార్ట్ చేసాము. పిల్లలకు కష్టం అని ఎందుకన్నానంటే పెద్దవాళ్ళకి మనం ఒకసారి సరిపోని పెడతాము, కాకపోతే సెకండ్ టైం మళ్ళీ అన్నం పెట్టాలా అని దగ్గరికి వెళ్ళి పెడతాము. కానీ పిల్లలకి ఎక్కువ వేస్తే వదిలిపెడతారేమోనని, తక్కువ వేస్తేనేమో మళ్ళీ వాళ్ళు అడగలేవరేమోనని అదొకటి. ఇంకోటి ఏమో పక్కకు జరగంగానే ఆంటీ వాటర్ అని, ఆంటీ కర్రీ అని, ఆంటీ రైస్ అని భలే హడావుడి అనిపించింది నాకైతే. పెద్ద పని అనుకోవచ్చు ఈ వడ్డీ వడ్డించే ప్రోగ్రాం పెట్టుకుంటే. మా మమ్మీ కూడా మాకైతే ఎప్పుడూ మా బర్త్డేలకి ఇలానే వంట చేసి పెట్టేదనమాట. అప్పట్లో అమ్మేలా చేసుకుందాం అనుకున్నాను నేనైతే. ఇంకా మా పాప బర్త్డేకైనా ఇట్లా రెగ్యులర్గానైతే నేను భోజనాలు పెట్టే అంత పెద్దగా ఏం చేసుకోము, కేక్ కట్ చేసుకుంటాము అంతే. ఇంకా మాకైతే మాత్రం మాకు టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ వరకు కూడా కంటిన్యూస్లీ అమ్మ అయితే ఎప్పుడు మా బర్త్డేలకి, అన్నయ్య బర్త్డేకైనా నా బర్త్డేకైనా కంపల్సరీ అందరికీ ఇలానే భోజనాలు పెట్టించేదనమాట.
ఇలా అందరికీ వడ్డించి ఇక అందరినీ పంపించేసామన్నమాట. నైన్ వరకు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. స్వీటీ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. ఇంకా వీళ్ళైతే మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్ తను కూడా తినేసారనమాట.
హాయ్. ఇక్కడ.
ఫైనల్గా మేము కూడా తిన్నాము. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. బాయ్.